Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ అసెంబ్లీ శాసనసభ శాసనమండలి సమావేశాలకి నేనైతే రాను, హోదా ఇస్తే తప్ప అని చెప్పి పట్టుబట్టు కూర్చున్నారు. అయితే విదేశీ పర్యటనలకి సిద్ధం అవుతున్నారు అనేది మాత్రం తెలుస్తున్నటువంటి అంశం. మన సర్వసభ్య సమావేశం పెట్టి రాజీనామాలే ఇంకా అనేటువంటి ఒక పాయింట్ని ఎస్టాబ్లిష్ చేశారు. కానీ రాజీనామాలు లేవు, ఇంకోటి లేవు. మొత్తానికి ఇక వాళ్ళ ఎమ్మెల్యేలను సైతం వెళ్ళక్కర్లేదు మీరు అనేటువంటి విధంగా చెప్పారు. అంతా అయింది. శాసనమండలిలో కోర్టులో వేసినటువంటి పిటిషన్లు అందరికీ తెలిసినటువంటిదే. నాలుగు వారాలకి మళ్ళీ వాయిదా కూడా వేసింది, అందరికీ తెలిసిందే. శాసనమండలిలో అధికారం అంతా కూడా మోషేన్ రాజు గారికి ఉంటుంది, ఆయన డిస్క్రిషనే. ఇక్కడ వచ్చేసరికి మాత్రం కోర్టులు అయ్యన్న పాత్రుడు గారి నిర్ణయాలను తప్పట్టేసి అవన్నీ కూడా సరిచేసేయాలంటే ద్వంద్వ వైఖరిని ప్రదర్శించారు. సరే, ఇవన్నీ అయ్యాయి. ఇంకొక పక్కన జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుల్లో కదలిక చాలా స్పీడ్గా వస్తుంది. ఆస్తులు జప్తులు సబబే అంటూ కూడా కోర్టు వారు, కోర్టు తర్వాత ఉండేటువంటి ట్రైబ్యునల్స్ అన్నీ కూడా వరుసగా తీర్పులు ఇస్తూ వస్తున్నాయి. సో జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో దాల్మియా సిమెంట్స్ క్విడ్ ప్రోకోలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలకు సంబంధించి భారతీ సిమెంట్స్ కార్పొరేషన్లో దాదాపుగా తొంభై కోట్ల పైచిలకు పెట్టుబడులు పెట్టారు వీళ్ళు అనేటువంటిది కూడా స్పష్టం చేశారు. సో ఓవరాల్గా ఎనిమిది వందల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి దాల్మియా ఆస్తులు పిఎంఎల్ఏ కింద జప్తు శాశ్వతం అయ్యాయి అనేది స్పష్టం చేస్తున్నారు. దీనికి సంబంధించి సిబిఐ, ఈడీ దర్యాప్తుల ప్రకారం తొంభై ఐదు కోట్లు భారతీయ సిమెంట్స్లో పెట్టుబడి పెట్టి అనేక మార్లు అలాగా క్విట్ ప్రోలో భాగంగా లంచాలు ఇచ్చుకుంటూ వచ్చారు ఆయనకి. దాంతో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన వాళ్ళకి కావాల్సినటువంటి గనులు, రాయితీలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పొందారు. సో ఈ అక్రమ పెట్టుబడులు, షేర్ల విక్రయాలు మనీ లాండరింగ్కి దారి తీశాయి అని చెప్పి ఈ మొత్తం జప్తు విలువ ఎనిమిది వందల కోట్లకు పైగా ఉంది అని చెప్పి స్పష్టం చేశారు. అయితే ఇది కరెక్ట్ కాదు అని చెప్పి దాల్మియా అప్పీల్ చేసింది. విచారణ జరిపినటువంటి ఈడీ అడ్జుడికేటింగ్ అథారిటీ దాల్మియా సిమెంట్కి సంబంధించినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుల్లో దాల్మియా సిమెంట్కి సంబంధించినటువంటి ఆస్తుల జప్తు సబబే, ఆ నిర్ణయం సరైనదే అంటూ స్పష్టతనిచ్చింది. సో దానికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేసింది. సో వాళ్ళు ఇప్పుడు వరుసగా వేసినటువంటి డిశ్చార్జ్ పిటిషన్ల మీద ఇవన్నీ కూడా గతంలో మనం మాట్లాడుకున్నాం. సో దీనికి సంబంధించి ఎంతెంత వాళ్ళకున్నాయి ఏంటి ఇవన్నీ కూడా చూసినప్పుడు ఏ విధంగా సంపాదించారు అనే దానికి సిబిఐ, ఈడీ ఆధారాలు ఆల్రెడీ సమర్పించాయి. సో ఇది మనీ లాండరింగ్ కూడా త్రూ అవుట్ అయ్యింది ఇది. సో మనీ లాండరింగ్ ద్వారా ఇంకెంత చేశారు ఇవన్నీ కూడా మేము ఆల్రెడీ బయట పెట్టామని చెప్పి వాళ్ళు స్పష్టం చేశారు. సో పిఎంఎల్ఏ కింద దీనికి సంబంధించి శాశ్వతంగా జప్తు అయ్యింది. కానీ అప్పీల్కి మాత్రం అవకాశం ఉంది. అది కూడా ఇక్కడ హైకోర్టు లేదా స్పెషల్ పిఎంఎల్ఏ కోర్టులో ఛాలెంజ్ అయితే చేయొచ్చు. కానీ ఒకవేళ ఛాలెంజ్ చేసినప్పటికీ కూడా సేమ్ అంతకుముందు ఇచ్చినటువంటి తీర్పులు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారమే అప్పీల్కి మాత్రం అవకాశం ఉంది తప్ప ఇందులో ఆ జప్తుని తప్పించుకోవడానికి వీళ్ళకి అవకాశం లేకుండా పోయింది అని తెలుస్తోంది. సో ఈ డిశ్చార్జ్ పిటిషన్లు ఇవన్నీ కూడా దాఖలవుతూనే ఉన్నాయి. త్వరలోనే ట్రయల్స్కి కూడా వచ్చే అవకాశం ఉందంటున్నారు. కానీ ట్రయల్స్కి వెళ్ళనివ్వకుండా ప్రతి దాంట్లోనూ ఏదో ఒక డిశ్చార్జ్ పిటిషన్ వేస్తూ ఉన్నటువంటి నిందితులు, సహనిందితులు అందరూ కూడా వెళ్తున్నారు అనేది సిబిఐ ఈడీ కూడా వాదిస్తున్నారు. సో ఇవి వాదనలతోటే సరిపోతున్నాయి. సో ఈ పక్కన ఇలా ఆస్తులు వాళ్ళ వాళ్ళ జప్తు అవుతూ ఉంటే వాళ్ళకి వీళ్ళ సంబంధాల్లో మరి ఎక్కడ మాట్లాడుకోవడానికి వెళ్తున్నారో ఏంటో తెలియదు. కానీ యూరోప్ పర్యటన, నేను పదిహేను రోజుల పాటు యూరోప్లో పర్యటిద్దాం అనుకుంటున్నాను అంటే డైరెక్ట్గా లండన్ వెళ్తున్నానని చెప్పొచ్చు కుమార్తె దగ్గరికి, బట్ ఈసారి నేను యూరోప్లో పర్యటిద్దాం అనుకుంటున్నాను పదిహేను రోజుల పాటు వచ్చే నెలలో అని చెప్పంటే సిబిఐ కోర్టు వారి పిటిషన్ స్వీకరించి వారికి సరే సార్ మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి రండి అని చెప్పి వచ్చిన తర్వాత మాత్రం మీరు ఖచ్చితంగా కోర్టుకు హాజరవ్వండి అని చెప్పి స్పష్టం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పాదయాత్ర చేసి వచ్చిన తర్వాత ఈ ప్రతి శుక్రవారం కూడా కోర్టుకు వెళ్ళడం, విచారణకు హాజరవ్వడం ఇదంతా అయ్యింది. ఆ తర్వాత రిలాక్సేషన్ పొందారు. నేను ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను, మా పార్టీ తరఫున ఇలా ఉన్నాము, క్యాంపెయిన్కి వెళ్ళాలి, సో నాకు కోర్టుకు రావడం కుదరదు అంటే సరే ఎన్నికలు అయిపోయే వరకు కూడా టైం ఇస్తున్నామని చెప్పి సిబిఐ వారు ఉదారత చూపించారు. సిబిఐ కోర్టు వారు అయిపోయింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకే ఒక్కసారి ఫ్లైట్లో వెళ్ళారు, స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళారు. వెళ్ళి ప్రజల సొమ్ము డెబ్బై లక్షల రూపాయలు నేను రావడానికి ఖర్చు అవుతుంది, అలాగా వచ్చి రావడానికి కోటి నలభై లక్షల రూపాయలు ప్రజల సొమ్ము ఖర్చు అవుతుంది, వారానికి ఇలా ఒకసారి అంటే నాలుగు వారాలకి నాలుగు సార్లు అంటే నేను అలా ఖర్చు పెట్టలేను, అందువల్ల నాకు రిలాక్సేషన్ ఇవ్వండి అంటే అది కూడా పరిగణలోకి తీసుకుని సిబిఐ రకంగా ఐదేళ్ల పాటు ఐదేళ్ల పాటు రిలాక్సేషన్ ఇచ్చారు. సరే ఐదేళ్ళు అయిపోయిన తర్వాత అన్నా పోనీ ఎలాగో ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయారు, పార్టీ అధికారం కోల్పోయింది, ఇకంతా ఫ్రీ టైమే. చూస్తున్నాం కదా ఎందుకు ఫ్రీ టైం అనాల్సి వస్తుంది అనేది. ఎక్కువగా తాడేపల్లి ప్యాలెస్లో లేదంటే ఉంటే యలహంక ప్యాలెస్లో మెయిన్లీ కర్ణాటకలోనే ఎక్కువగా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి వస్తారేమో, ట్రయల్ స్టార్ట్ అవుతుందేమో ఇది అనుకుంటే మధ్యలో జడ్జి గారు తప్పుకోవడం, ఆరోగ్యం బాగాలేదని రిటైర్ అవుతున్నానో ఏదో ఆయన తప్పుకోవడం, ఇదంతా అయ్యి మళ్ళీ కొత్తగా ఒక జడ్జి గారు రావాలి, వచ్చి మళ్ళీ స్టార్ట్ చేయాలంటే మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఇలా ఏడార్థం గడిచిపోయింది, పదహారు నెలల పైన గడిచిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ యూరోప్ పర్యటనకి వెళ్తున్నారట. యూరోప్ పర్యటన నుంచి వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా మీరు రావాల్సిందే, విచారణకు హాజరవ్వాల్సిందే అని చెప్పింది. వచ్చిన తర్వాత హాజరవుతారా లేదా దీని మీద సందిగ్ధత అయితే నెలకొంది. అయితే యూరోప్ వెళ్తున్నారు, ఇక్కడ వరకే మనకు ఉన్నటువంటి సమాచారం. ఆ తర్వాత సంగతి అంతా భవిష్యత్తులో తెలియాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.